మకర రాశి వారికి డిసెంబర్ 4వ తేదీ గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మధ్యాహ్నం తప్పకుండా మీకు 3:20 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ రంగు, ఏ దిక్కులో ప్రయాణం రేపు శుభప్రదం అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. నిజంగా అసలు ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం 9 రోజుల్లో 100% చెప్తారు. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. 9 రోజులలో పరిష్కారం మీకు తప్పకుండా లభిస్తుంది. నమ్మకంతో గురూజీ శివరామరాజు గారికి తప్పకుండా కాల్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి వారనమాట. ఈ గురువు గారు ఏది చెప్పినా కూడా 100% తప్పకుండా జరుగుతుందండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే చాలా గొప్ప మనసున్నవారండి. ఎవరైనా సరే అంటే వీరి మనస్సుని చూసి చాలా మంచి మనసున్నవారని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఎవరికైనా సహాయం చేసేటువంటి గొప్ప మనస్కులు అన్నమాట. వీరి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. వీరిని కష్టపడినటువంటి సొమ్ము, అలాగే ఫస్ట్ నుండి ఏంటంటే కుటుంబ పరంగా కానీ అటు తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ ఇవేమీ కూడా పెద్దగా లేవండి. స్వతహాగా వీరు కష్టపడి పనిచేసినటువంటి దాంతోనే ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవిస్తూ ఉంటారనమాట. ఎవరికైనా లేని వాళ్ళు కనిపిస్తే వారికి ఏదైనా వీరి వంతు సహాయాన్ని అయితే అందిస్తారండి. వీరు చాలా గొప్ప మనస్కులు అనమాట. అంటే వీరి టాలెంట్ ఉన్నటువంటి ప్రతి విషయాల్లోనూ కూడా నెంబర్ 1గా ఉంటారనమాట. అటు ఏదైనా సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చేయడంలోనూ, అలాగే ఎవరికైనా ఏదైనా సలహా ఇవ్వడంలోనూ, అలాగే ఏదైనా కానీ విజయానికి దారి తీసేటువంటి పనుల్లో కానీ వీరి నైపుణ్యం, అలాగే వీరి ఆలోచన శైలి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అసలు ఎలా అంటే ఈ రాశివారు ఎక్కడున్నా కూడా ఏంటంటే ఒక స్పెషల్గా వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ను క్రియేట్ చేసుకుంటారనమాట. అంతేకాకుండా వీళ్ళని చూసి 10 మంది నేర్చుకునే విధంగా కూడా వీరి నడవడిక కూడా ఉంటుందండి. ఆ విధంగా అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి మంచి రూపలావణ్యం, అలాగే మాట తీరు వీరి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారికి ఒక హఠాత్ పరిణామం మధ్యాహ్నం అనేది తప్పకుండా జరుగుతుంది మీ జీవితంలో.
ఒక హఠాత్ పరిణామం అనేది దేనికి సంబంధించింది, ఆ యొక్క తీరు మీకు ఏ విధంగా అర్థమవుతుంది, మీరు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి అనే పరిణామాన్ని అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఈ విషయాలకు వస్తే కనుక కుటుంబ పరంగా చాలా శాంతిగా, ప్రశాంతంగా ఈ రోజంతా కూడా గడిచిపోతుందండి. చాలా ఎక్కువగా కుటుంబ బరువు బాధ్యతలతో, కుటుంబంలో ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, అందరితో కూడా చాలా స్నేహపూర్వకంగా కలుపుకోలుతనంగా అంటే ఉంటారనమాట. ప్రతి ఒక్క మాట తీరును వారితో పంచుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి భావాలను వారితో షేర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రేమికుల విషయానికి వస్తే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు, మీకు అనుకూలమైనటువంటి రోజు. ఎవరైనా ఇంట్లో పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మీరు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. దూరమైనటువంటి బంధాన్ని సైతం తిరిగి మరలా దాన్ని అర్థం చేసుకొని వారితో తిరిగి బంధాన్ని కంటిన్యూ అనేది చేస్తారనమాట. అంటే ఇంట్లో చాలా రోజుల క్రితం మీరు మాట్లాడినటువంటి ఒక వ్యక్తి కూడా హఠాత్తుగా మీతో మాట్లాడడం, అలాగే ఈ వ్యక్తి ద్వారా ఒక నిజం అనేది మీకు, ఒక రహస్యం అనేది మీకు తెలుసుకోవడం జరుగుతుందండి. మీరు ఇప్పటి వరకు విననటువంటి ఒక రహస్యం కావచ్చు, విననటువంటి ఒక వార్త కావచ్చు, వారి ద్వారా మీరు తెలుసుకుంటారు అనమాట. ఇది ఒక హఠాత్ పరిణామమే కదా, తప్పకుండా మీ జీవితంలో ఇది జరుగుతుందండి. చాలా మంచి శుభవార్తలు కూడా వింటారనమాట. మీరు అనుకున్నటువంటి సిచ్యువేషన్లో వారు మీతో మాట్లాడడం, అలాగే వారితో మీరు చాలా రోజులుగా పంచుకోలేనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడం లాంటివి కూడా జరుగుతాయండి. ఇక వీరికి వీరు చేసేటువంటి, వీరు పని చేసే చోట కొంతమంది శత్రువులు ఎక్కువగా పెరిగిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయన్నమాట. అంటే వీరు చేసేటువంటి ఆ పని దగ్గర మీరు ఏదైతే నికచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అయితే, అలాగే ఇలా మీరు మాట్లాడిన తీరు ఆ ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవడం, వారి వారి ద్వారా ఏంటంటే కొంత మీరు నిరాశకు లోనవ్వడం, మీ యొక్క కోపము వారికి మరింత ఎక్కువగా శత్రుభావాన్ని కలిగించేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక కొంతమంది ఈరోజు మీరు నుండి దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలనైతే, ఎన్నో రకాల సమస్యలనైతే ఎదుర్కొని ఉంటారు కదండి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఆ సమస్యలన్నిటికీ కూడా తెరపడబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సమస్యలను, కష్టాలను తెరపడేటువంటి అవకాశం కూడా ఈ రోజున ఒక దైవానుగ్రహం వలన కలగబోతుందన్నమాట. మీకు రేపటి రోజున దత్తాత్రేయ స్వామివారి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుందండి. దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన రేపు తప్పకుండా చేసుకోండి. అలాగే మీకు శివాలయం దగ్గరుంటే కనుక శివాలయం కూడా వెళ్ళండి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది చాలా మార్పు రావడం మీరు చూస్తారనమాట. విద్యార్థులకు కూడా మీ కల నెరవేరేటువంటి గొప్ప రోజు, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కనిపిస్తున్నాయండి ఈరోజు. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ మిమ్మల్ని బాధ పెట్టవు.
ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా చాలా తెలివితో, నైపుణ్యంతో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే జీవితంలో ఏదో ఒక సాధించాలనేటువంటి ఒక సంకల్పం అనేది మీరు పెట్టుకుంటారనమాట. దానికోసం అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. భవిష్యత్తు గురించి కూడా ఆలోచించేటువంటి ప్రతి ప్రణాళిక కూడా విజయపథంలో మిమ్మల్ని తీసుకెళ్తుందనమాట. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తారండి. కాకపోతే ఈరోజు కొంచెం చేసేటువంటి పనుల్లో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. పెద్దల యొక్క సలహాలు, సూచనలు పాటించడం మరిన్ని ఎక్కువగా విజయాలు అయితే మీకు లభిస్తాయి. మొత్తాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడాను అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు కూడా మీరు ముందంజలో ఉంటారండి. కొన్ని సమయాల్లో మీరు ఏంటంటే కనుక అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉండడం, మీకు వచ్చేటువంటి విజయం కూడా వెనుకబాటు పడుతుందన్నమాట. కొంతమంది వ్యక్తుల యొక్క మాటలు వినడం, అలాగే వారి సలహాలను పాటించడం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానం అనేది కూడా తగ్గిపోతుంది. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరి సలహాలు పాటించాలని తెలియకుండా కొన్నిసార్లు తప్పటడుగులు వేస్తూ ఉంటారనమాట. అలా ముప్పులో పడిపోతూ ఉంటారు. కొంచెం జాగ్రత్త. ఆర్థిక పరంగా చాలా అంటే చాలా ఎంతో ఆనందంగా రేపటి రోజున గడిచిపోతుందండి. ఈ రోజున తప్పకుండా మీరు పొందే తీరుతారు. ఆదాయ మార్గాలను విపరీతంగా కూడా విస్తరిస్తాయన్నమాట. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయడం ఈరోజు చాలా అవసరం అండి. మీ పై అధికారులు మిమ్మల్ని కొంచెం రెచ్చగొట్టేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. తగు జాగ్రత్తలు పాటించండి. కోపంగా అసలు ఉండొద్దండి. నలుగురు ముందు మిమ్మల్ని అసత్యంగా ప్రచారం చేయడం, మీరు చేయనటువంటి పనులను చేశారని చెప్పడం, ఇటువంటివన్నీ రేపటి రోజున జరగవచ్చు. కాబట్టి కోపాలకు కొంచెం గొడవలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో వ్యవహరిస్తే మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కుటుంబ విషయాల నిర్ణయాలు కూడా సమిష్టిగా తీసుకుంటే మీకు బాగా జరుగుతుంది. ఇతరుల విషయంలో ఎక్కువగా రోజు కలగజేసుకోవద్దండి. మౌనం అలాగే సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. మీ అనుభవానికి, జ్ఞానానికి మరింతగా ఎక్కువగా ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈరోజు పరమేశ్వర ఆరాధనతో పాటుగా నవగ్రహ శ్లోక ధ్యానం బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు దైవ బలం అనేది మీకు ఎక్కువగా కనిపిస్తుందండి. అనుకూలమైనటువంటి దైవం తప్పకుండా మీకు రేపటి రోజున దత్తాత్రేయ స్వామివారు అనమాట. ఇంకా మీరు నిర్లక్ష్యం చేయకండి. అటు ఆరోగ్యం కావచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ మీకు ఏదైనా బాధ కలిగించేటువంటి అంశం అయితే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదండి. బంధువులతో వ్యవహారాల్లో అంటి ముట్టనట్లుగా ఈరోజు ఉండాలి. ఈరోజు ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. సమయానికి పనులు ప్రారంభిస్తే ఈరోజు ఖచ్చితంగా మీరైతే విజయాన్ని సాధిస్తారు. అలాగే తొందరపడి నిర్ణయాలు అసలు తీసుకోవద్దండి. ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లభించేటువంటి అవకాశం, ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషి ద్వారా ఈరోజు మీరు చాలా గొప్పగా సఫలీకృతులు అవుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తులు మరింత ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వారం చివరిలో ముఖ్యమైనటువంటి పని కూడా మీకు పూర్తవబోతుందండి. శాంతంగా వ్యవహరించడం ద్వారా అన్ని విజయాలు కూడా ఈరోజు మీరు సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటువంటి కోపం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. మీరు ప్రారంభించినటువంటి పనుల్లో ఎవరి సహాయం లేదని చెప్పి అసలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే తోటి వారి నుండి మీకు ఏదైనా సహాయ సహకారాలు కోరుకుంటున్నారో ఆ యొక్క సహాయ సహకారాలు అనేవి ఈరోజు మీకు తప్పకుండా అందబోతున్నాయి అన్నమాట. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి గ్రీన్ కలర్ మరియు రెడ్ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 3 మరియు 6 అన్నమాట. తూర్పు దిక్కు, ఉత్తర దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. ఒకవేళ దక్షిణ పడమర దిక్కులో ప్రయాణం చేయవలసి వస్తే తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. హఠాత్తుగా వెళ్ళాలనుకుంటే తగు జాగ్రత్తలు పాటించండి. చూశారు కదండి, మకర రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.